Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే.
మరి ఎస్కోట బొడ్డవర పరిసర ప్రాంతాల్లో మరి అటు జిందాల్ కంపెనీ అయితే అవునండి, జిందాల్ భూ నిర్వాసితులు, అలాగే జిందాల్ కంపెనీ రావాలని ఒక ఆలోచనతో భూములు ఇచ్చిన రైతులకి, అలాగే ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ పెద్దలకి ఒక ఒక కన్ఫ్యూజన్ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందో బోధపడిన పరిస్థితి అయిపోయింది ఈరోజు ఇక్కడ చూస్తే. మరి ఒక పక్క ఏమో జిందాల్ వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన భూమి ఉందో దాంట్లో రైతులకు ఇస్తానన్న are and are package పూర్తి స్థాయిగా చెల్లించకుండా వాళ్ళు మిషన్లు అవి పెట్టి భూములు అవి లెవెలింగ్లు చేయడం అవునాయండి. మరి మిగిలిన కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే ఇక్కడ ఉన్న రైతు రైతులందరూ కూడా, భూ నిర్వాసితులు అందరూ కూడా దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. తర్వాత మరి దీనికి అలాగే రాజకీయం అంటుకుంది. రాజకీయంతో పాటు అధికారులు, అధికారులతో పాటు ప్రభుత్వం, రకరకాలుగా అసలు ఏం జరుగుతుంది ఈ ప్రాంతంలో అన్నది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఇక్కడ ఉండడం జరిగింది. ఒక పక్క చూస్తే ఎంఎస్ఎంఈ కంపెనీ వస్తుంది, ఎంఎస్ఎంఈ కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, కొంతమంది కావాలని దీన్ని అడ్డుకుంటున్నారని కొంతమంది రాజకీయ నాయకులు చెప్పడం మనం చూసాం. అలాగే గౌరవ మంత్రి గారు ఎవరైతే కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈ మంత్రి గారు ఉన్నారో ఆయన నిన్న జిల్లా పరిషత్ సమావేశంలో అసలు ఎంఎస్ఎంఈ పార్క్ గురించి డిస్కషన్ కానీ, తాడిపూడి నీరు గురించి కానీ అసలు చర్చే ప్రభుత్వంలో లేదన్నట్టు ఆయన ఆయన చెప్పడం చూసాం. ఇక్కడ గౌరవ ఎంపీ గారు అవనండి, ఎమ్మెల్యే గారు అవనండి, కృష్ణ గారు అయితే అవనండి, డీసీఎంఎస్ చైర్మన్ గారు అవనండి, కంపెనీ వస్తుందని చెప్పడం జరిగింది. మేము కూడా కంపెనీకి వ్యతిరేకం కాదు, మేము కంపెనీ కావాలని కోరుకొని రైతులందరూ భూములు ఇచ్చాం. ఈరోజు రైతులు ఏం అడుగుతున్నారు, మాకు are and are ప్యాకేజీలో ఏదైతే ఇస్తా ఉన్నారో అది పూర్తిగా ఇవ్వలేదు అని చెప్తా ఉన్నారు. మాకు ఇవ్వలేదని ఎవరు చెప్పడం లేదు, ఇవ్వలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే భూములు నష్టపోయిన ఉన్నారో సుమారు కలెక్టర్ గారు పదిహేను మంది ఉన్నారు, పదిహేను మందిని మేము వాళ్ళు ఐడెంటిఫై కాలేదు అని ఈరోజు చెప్పే పరిస్థితి చాలా దురదృష్టం. ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఐడెంటిఫై చేయలేదంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో అన్నారు. ఈరోజు are and are ప్యాకేజీలో ఈ రైతులందరినీ కూడా సేఫ్ గార్డ్ చేయాల్సిన పూచి కలెక్టర్ గారిది. ఈరోజు ఆరు వందల మంది రైతులు ఉన్నారు అనేసి ఐడెంటిఫై చేసామని ఆ రోజు జీవోలోనే ఉంది. మరి ఎంతమంది రైతులకి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమందికి జీతాలు ఇస్తున్నారు, మరి ఈరోజు జీతాలు ఇవ్వకుండా ఎంతమంది ఉండిపోయారు? ఈరోజు ఆ జీవోలో ఏముంది, భూమి పోయినా ఇల్లు పోయినా ఆడికి వాళ్ళకి జాబ్ ఇస్తామని చెప్పారు. మరి వాళ్ళందరికీ ఎక్కడ ఇచ్చారు? ఈరోజు ఎంజాయ్మెంట్లో ఉన్న రైతుకి ఎవరికి కూడా జీతం డబ్బులు ఇవ్వలేదే ఎవరికి. చాలామంది చాలామందికి అసలు భూమి పోయిందనే తెలియదే. ఈ రోజుకి సుమారు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రైతులందరూ కూడా ఎవరు భూమి వాళ్ళే దున్నుకుంటున్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు, కంపెనీ పెట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ కంపెనీ రాలేదు కాబట్టి మా భూములు మేమే దున్నుకుంటున్నాం, మా భూములు మాకు ఇచ్చేయండి చట్ట చట్ట ప్రకారం అని. ఇప్పుడే హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి విఎస్ కృష్ణ గారు ఆయన ఆయన విషయం తెలుసుకొని, మరి మాకు ఆయన ఎవరో తెలియదు, ఆయనే మొత్తం ఈ గ్రామాలన్నీ తిరిగి ఆయన ఆయన ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ కలిసి, రైతులందరినీ కూడా కలిసి ఆయన మాట్లాడారు. నిజంగా చాలా సంతోషం. అటువంటి వాళ్ళు ఉండబట్టే ఇటువంటి పేద రైతులకి ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, కష్టాల్లో ఉన్నారో వీళ్ళందరికీ మంచి జరుగుతుందని మేము అనుకుంటా ఉన్నాం.
ఆయన అంటున్నారు పద్దెనిమిది సంవత్సరాలు అయితే తీసుకోకపోవడం ఏంటని. ఏదైతే లేపాక్షి ఇష్యూ ఉందో అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఇచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే తొమ్మిది వేల ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. అలాగే వ్యాన్పిక్ దగ్గర రెండు వేల ఇరవై వేల ఎకరాలు ఇచ్చారు. ఆయన కంపెనీ స్టార్ట్ చేయలేదు వెనక్కి తీసుకున్నారు. ఎక్కడ భారతీ సిమెంట్స్ ఏదో భారతీ గ్రూప్ ఏదో భూమి వెనక్కి తీసుకున్నారు. అలాగే మొన్న రాజధానిలో భూములు వెనక్కి తీసుకున్నారు. ఇక్కడ బొబ్బుల్లో భూములు వెనక్కి తీసుకున్నారు. మరి జిందాల్ కంపెనీ అనేసరికి ప్రత్యేకంగా ఏటి అభిమానం తెలియదు. మరి ప్రభుత్వానికి కావనండి, అధికారులు కావనండి.